ఒక్కసారి మనం మాజీ డీజీ PurnaChandraRao గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్ ఏమంటారు ఇప్పుడు ఒక నిన్న అనుకుంటా నిన్న కూడా మనం మాట్లాడుకున్నాము, ఎయిటీన్ డేస్ తర్వాత మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి అంత ఆధారాలు సేకరించి సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టారు.
నమస్కారం.
అయినప్పటికీ కూడా కొన్ని క్రిస్టియన్ సంఘాలు మాత్రం ఇది తప్పు, ఇది హత్యే జరిగింది, లేకపోతే ఆయన తాగాడా, తాగిన వీడియో ఉందా, లేకపోతే హెల్మెట్ ఎందుకు తీయలేదు, స్టాండ్ ఎందుకు వేయలేదు, ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ అన్ని రేజ్ చేస్తున్నారు సార్. ఏంటి ఇప్పుడు ఇక్కడ పోలీసుల్ని తప్పు పట్టాలా లేకపోతే క్రైస్తవ సంఘాలని తప్పు పట్టాలా?
ఇప్పుడు మన రాష్ట్రంలో ఏమవుతుందంటే గత పది సంవత్సరాలుగా జరుగుతున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, పోలీసు పరంగా ఎమ్మెల్యేల ఒత్తిడి బాగా ఎక్కువ ఉంటుంది. పోస్టింగ్లో ఎస్ఐల పోస్టింగ్లు కానీ ఇన్స్పెక్టర్ పోస్టింగ్లు కానీ ఎమ్మెల్యేల అనుమతితోనే జరుగుతున్నాయి గత పది సంవత్సరాలు. సో అట్లానే తహసీల్దార్ల పోస్టింగ్, ఎంఆర్ఓ పోస్టింగ్, ఈ రాజకీయ పెత్తనం ఎక్కువైపోవడంతో పోలీసులు ఏం చేసినా సరే ప్రజల్లో నమ్మకం కలగడానికి చాలా కష్టం అవుతాం. మనం చూసాం, వివేకానంద రెడ్డి హత్య కేసు చూసాం. అది మరి ఏ రకంగా ఎన్ని మలుపులు తిరిగిందో తెలుసు. దేశంలోనే అత్యున్నతమైన ఏజెన్సీ సిబిఐ చేస్తా ఉంది, ఇంతవరకు వాస్తవాలు తెలియదు. అందువల్ల ప్రజల్లో ఏమవుతుందంటే, నువ్వు ప్రచార మాధ్యమాల్లో ప్రసార మాధ్యమాల్లో ఏవైతే వస్తున్నాయో అవి చూడటం, తెలుసుకోవడం ద్వారా ముఖ్యంగా ఎవరైతే బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు ఆ వర్గాలకు చెందిన వాళ్ళకి వ్యవస్థ మీద నమ్మకం సన్నగిల్లుతుంది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క పార్టీలు మళ్ళీ ఎలా గెలవాలా అని చెప్పి వాళ్ళు మొత్తం యంత్రాంగాన్ని అంతా గుప్పెట్లో పెట్టుకుని వాళ్ళు రాజకీయం చేయటం, పాలన చేయటం వల్ల ఈ సమస్యలు వస్తుంది. పోలీస్కి సరైనటువంటి మరి ఆ వాళ్ళకు ఫ్రీగా వర్క్ చేసేటువంటి అవకాశాలు తగ్గిపోవటం. మరి ఈ కేసులో నిజంగా వాళ్ళది చేసింది కరెక్ట్ అయితే కరెక్ట్ అని నమ్మటానికి మరి కొన్ని ఇంతకుముందు జరిగిన కేసుల మీద అనుమానాలు ఉన్నాయి కదా. సుబ్రహ్మణ్యం అనే ఆయన్ని దళితుణ్ణి చంపేశారు. ఆ అలానే చాలా మంది దళితులు కానీ బీసీలు కానీ హత్యలకు గురయ్యారు. గురైనప్పుడు ఆ విషయాల్ని తేటతెల్లం చేయటం మరి రాజకీయమైనటువంటి ఏదైతే ఒత్తిళ్లు ఉంటున్నాయో, వాళ్ళ యొక్క ప్రాబల్యం ఉంటుందో, పోలీసులకి ఆ ఇండిపెండెన్స్ లేకపోవటం వలన ఈ రోజున ఇటువంటి పరిస్థితి దాపురించింది. ఇది ఎలా జరిగినప్పటికీ కూడా
అట్లీస్ట్ సార్ ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఓకే, మార్నింగ్ నుంచి ఇంత ఇన్ఫర్మేషన్ మనకు బయటకు వచ్చింది, ఐజీ చెప్పారు. అట్లీస్ట్ ఇప్పుడు ఆయన వైఫ్ అయినా బయటికి వచ్చి నిజంగా ఆయన తప్పు చేయలేదు అని అనుకుంటే కనుక రీపోస్ట్ మార్టం చేయొచ్చు, సిబిఐ ఎంక్వైరీ చేయించండి అని చెప్పొచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు కదా. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా నిజాలు చెప్పాల్సింది ఆమె. ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు, వాళ్ళిద్దరి మధ్య నన్ను గొడవ జరిగిందా, లేకపోతే అంత దూరం వెళ్ళారు, వెళ్ళినా రెండు సార్లు పడ్డా ఎందుకులే నేను వెళ్ళడం అని చెప్పేసి వెనక్కి రావచ్చు కదా, అయినప్పటికీ కూడా అంత దూరం కష్టపడి ఎందుకు వెళ్ళారు అనే డౌట్స్ చాలా మందికి వస్తున్నాయి. సో వీటన్నిటికీ ఆన్సర్ చేయాలి అంటే ఆయన వైఫ్ ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది కదా.
ఇప్పుడు వ్యవస్థీకృతంగా వచ్చిన లోపాల వలన ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ మీద ప్రజలకు అనుమానాలు ఉంటాయి.
అవును
అనుమానాలు ఉండటం అన్ని తప్పు పట్టడం ఉందా, వ్యవస్థని మనం బాగు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇది పోలీసులు వాళ్ళ యొక్క పవర్స్ ని ఇండిపెండెంట్ గా ఇన్వెస్ట్ చేయగలిగినటువంటి పరిస్థితి ప్రభుత్వాలు కల్పించాలి. ఈ ఒక్క కేసే కాదండి, చాలా చాలా కేసులు ఉంటాయి.
అవును
అప్పుడు ప్రజల మీద ప్రజలకి పోలీసుల మీద నమ్మకం పెరిగిన నాడు ఇటువంటి సమస్యలు రావు. నమ్మకం పెంచే విధంగా పోలీసులకు స్వయం ప్రతిపత్తితో వాళ్ళు పనిచేసే విధంగా రాజకీయ నాయకులు మరి వాళ్ళ పోస్టింగ్ లో ఇంటర్ఫియర్ కాకూడదు. అప్పుడే ఈ రకమైనటువంటి మరి ఇబ్బందులు ఉండవు.
రైట్,
అది నేను ఆ రకంగా చెప్పగలను. ఎందుకంటే ఈ కేసులో లోపలికి వెళ్ళి చెప్పాలంటే నాకు కూడా సరైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉన్నదాని వరకే నేను చెప్పగలను.
లేదు,
కానీ వేరే రకంగా నేను చెప్పాలన్నప్పుడు నేను ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసి ఉన్నాను కాబట్టి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది చాలా ముఖ్యమైన విషయం అండి.
అవును
ఇది కనుక బాగు చేయగలిగితే పోలీస్ వ్యవస్థలో రాజకీయ నాయకుల యొక్క, ఇప్పుడు ఎమ్మెల్యేలు చెప్పండి నేను జరగట్లేదు, పోలీస్ స్టేషన్ లో సబ్ ఇన్స్పెక్టర్ని వేయటమా తీయటమా అనేది ఎమ్మెల్యేలకు అనుగుణంగా జరుగుతుంది. అవి పోవాలా, అవి పోవాలి. మేము ముప్పై సంవత్సరాల క్రితం ఇట్లాంటి పరిస్థితి లేదు. నేను కూడా జిల్లాల్లో ఎస్పీలుగా చేశాను. ఇంత రకమైనటువంటి అపప్రద లేదు డిపార్ట్మెంట్ మీద.
ఓకే,
ఇప్పుడున్న పరిస్థితులు అట్లా తయారైనాయి.
రైట్,
అది ఆ ఆస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కోణంలోంచి చూస్తే రెగ్యులేట్ చేస్తే మనకి ఇలాంటి సమస్యలు ప్రజల్లో నమ్మకం పెరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే ఇలాంటి ఇన్సిడెంట్లు జరగటానికి కారణాలు వెతికి ఇంకొక పని కూడా చేయాలి. ఒకవేళ పోలీస్ చెప్తున్నట్టు అలా జరిగి ఉన్నట్టయితే రోడ్ సేఫ్టీ విషయంలో మరి పోలీసు గస్తీ దళాలు ఉన్నాయా, మనం వెహికల్స్ చెకింగ్ కాకుండా మరి భద్రత, ప్రయాణికుల భద్రతకు సంబంధించి ఏ రకమైనటువంటి ఎన్నో రకాల రిపోర్ట్లు ఉన్నాయి, ఏం చేయొచ్చో తెలుసు పోలీసులకి.
అవును,
పోలీస్ శాఖ మరి మొత్తం రోడ్ సేఫ్టీని పెంచే విధంగా సరైన నిధులు ఇవ్వాలి, స్ట్రెంగ్త్ ఇవ్వాలి.
రైట్,
అప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా వెంటనే పట్టుకోవడం అనేది జరుగుతుంది. హిట్ అండ్ రన్ యాక్సిడెంటా, మర్డరా ఏంటి అనేది రోడ్డు మీదకి వెళ్ళిన వ్యక్తికి సేఫ్టీ ఉండాలి కదండి. మనం హై స్పీడ్ రోడ్స్ నిర్మిస్తున్నాం, విశాలమైన రోడ్స్ నిర్మిస్తున్నాం, మరి ఆ రోడ్స్ మీద మరి పెంచాలి కదా.
చూడాలి.
రోడ్ వెహికల్ చెకింగ్, వాళ్ళ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, దీనికన్నా బదులు ఈ వెహికల్స్ లో వెళ్ళే వాళ్ళ యొక్క భద్రత, సేఫ్టీ గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి.
రైట్
ఇవన్నీ ఇంప్రూవ్ అయితే ఏమవుతుందంటే సమాచారం వెను వెంటనే కనుక వచ్చినట్లయితే ఇన్ని అనుమానాలు మనకు వచ్చేవి కాదు. ఈ వ్యవస్థలు డెవలప్డ్ కంట్రీస్ లో ఉన్నాయి, మనమేమో ఆ కంట్రీస్ కి వెళ్ళిపోతున్నాం, మన రాష్ట్రం నుంచి చెప్పుకుంటున్నాం కానీ గొప్పలు చెప్పుకుంటున్నాం కానీ సరైన మెజర్స్ తీసుకోవట్లేదు.
రైట్ విధంగా ఉన్నాం, ఫాలో అవ్వట్లేదు. Right right sir, thank you అండి మీ స్పందన తెలియజేసినందుకు. సరే రాయ్ గారు ఏమంటారు ఇప్పుడు ఐ